జగ్గరావుపల్లి సర్పంచ్గా తనను గెలిపిస్తే ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా గ్రామ అభివృద్ధికి పాటుపడతానని సర్పంచ్ అభ్యర్థి సుద్దాల మధు అన్నారు. ఈ నెల 14న ఎన్నికల్లో తన గుర్తు కత్తెర గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. యువత, మహిళలు, గ్రామస్తులు ఒక్కసారి అవకాశం ఇవ్వాలని వేడుకున్నారు. గ్రామంలో అసంపూర్ణంగా ఉన్న సమస్యలను పరిష్కరిస్తామని, గ్రామ ప్రజల ఆశలు వమ్ము చేయకుండా గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని హామీ ఇచ్చారు. అసంపూర్తిగా ఉన్న గ్రామ పంచాయతీ భవనం, మహిళా సంఘ భవనం, వేణుగోపాల ఆలయం నిర్మిస్తామని తెలిపారు.
కుల సంఘ నాయకులు, యువత, అక్క చెల్లెళ్ళు ప్రతి ఒక్కరూ ఆదివారం జరిగే పోలింగ్లో 14 తారీఖు రోజు కత్తెర గుర్తుపై ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన గ్రామంలో గత పాలక వర్గంలో ఏ పని చేయలేదు, కానీ నాకు ఒక అవకాశం ఇచ్చి మన గ్రామ సర్పంచ్గా గెలిపించుకోవాలని కోరుకుంటూ, మన గ్రామంలో గ్రామ పంచాయతీ ఇంతవరకు లేదు, అదేవిధంగా మహిళా సంఘం భవనం లేదు, అదేవిధంగా మన గుడి వేణుగోపాల స్వామి గుడి కూడా పెండింగ్లో ఉంది, అదేవిధంగా మన ఊరికి బొడ్రౌతు కూడా లేదు. నన్ను గెలిపించి ఇవి పనులన్నీ సకాలంలో పూర్తి చేసుకుందామని కోరుకుంటూ గ్రామ ప్రజలకు పేరు పేరున పాదాభివందనం.